య నమ శ్రీమాత్ర నమ అందరికీ నమస్కారం అండి ఇంటి ముందు ఈ వస్తువు పెడితే లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి వస్తుంది అవి ఏమిటి అంటే వాస్తుశాస్త్ర ప్రకారము ఇంటి ప్రధాన ప్రవేశ ద్వారము చాలా ముఖ్యమైనది అదృష్టం తలుపు తట్టాలన్నా ప్రతికూల శక్తులు లోపలికి ప్రవేశించాలన్నా మీ ఇంటి ముఖద్వారం ఎలా ఉందనేదే నిర్ణయిస్తుంది వాస్తు శాస్త్రం ప్రకారము ఇంటి గుమ్మం వద్ద ఏమి ఉంచకూడదు ఏమి ఉంచాలో ఇప్పుడు మనము ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి చాలు ఇంటి ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి దేవతలు ప్రధాన ద్వారం ద్వారానే ఇంట్లోకి ప్రవేశిస్తారు ప్రధాన ద్వారం మురికిగా ఉంచితే దేవతలు ఇంట్లోకి ప్రవేశించరు ఇంటి ప్రధాన ద్వారము సంతోషానికి ద్వారంగా పరిగణిస్తారు ఇంటి ప్రధాన ద్వారం వద్ద కలశం ఏర్పాటు చేసుకోవడం మంచిదని చెబుతున్నారు ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలశం ఉండడం వల్ల ఇంట్లో శ్రేయస్ శ్రేయస్సు వస్తుంది ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదు పురాణాల ప్రకారము బ్రహ్మ విష్ణు మహేశ్వరుల శక్తి కలశంలో ఉంటుంది రాగి లేదా ఇత్తడి చొంబును పసుపు కుంకుమలతో అలంకరించి అందులో నిండుగా నీరు నింపి దాంట్లో పసుపు కుంకుమ గంధం పచ్చకర్పూరము పువ్వును వేసి ద్వారానికి ఒక వైపున ఉంచాలి చీపురును లక్ష్మీదేవి రూపంగా పరిగణించబడుతుంది చీపురును ఎప్పుడూ కూడా తలుపు దగ్గర పెట్టకూడదు ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీరు అనుకోకుండా చీపురుపై అడుగు పెట్టవచ్చు కాబట్టి చీపురును ప్రధాన ద్వారం దగ్గర ఎప్పుడూ ఉంచకూడదు అంతేకాకోకుండా మెయిన్ డోర్కి ఎప్పుడూ మామిడి ఆకుల తోరణం కట్టి ఉంచితే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి చేరదని నమ్మకం మామిడి ఆకులు ఉన్న ఇంట్లో నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది ఇంటి ప్రధాన ద్వారానికి పూలదండను అలంకరిస్తే ఇంట్లో శ్రేయస్సును తెలియజేస్తుంది ఇలా చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం వచ్చి కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి అయితే ఎండిన పువ్వులతో కూడిన దండను తప్పనిసరిగా తొలగించాలి సకల విఘ్నాలను తొలగించే అధిపతి గణనాథుడు మన ఇంట్లో ఏదైనా పూజా కార్యక్రమానికి ముందు వినాయకుడి పూజ చేస్తాం ఇంట్లో సంతోషం ఐశ్వర్యాన్ని తీసుకురావడానికి ప్రధాన ద్వారం వద్ద గణేషుని చిత్రాన్ని ఉంచండి ఇంటి ప్రవేశ ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తుని గీయండి ఇది అదృష్టం శ్రేయస్సును తెస్తుంది స్వస్తిక్ గుర్తు స్వస్తి కోరుతూ స్వస్థతను కలగజేస్తుంది వ్యాధులు దుఃఖాలు తగ్గిస్తుంది ఇంటి ద్వారం పక్కన తులసి మొక్క పెంచితే చాలా మంచిది తులసి మొక్క ఇంట్లోకి ఆనందాన్ని శాంతిని తెస్తుంది ఈ మొక్క ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది తులసి ఉన్న ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది కుటుంబ ఆర్థిక స్థితి మెరుగుపడడానికి తులసి మొక్క తప్పకుండా పెంచుకోవాలని వాస్తు శాస్త్ర ప్రకారము తులసి మొక్క సంపద శ్రేయస్సుకు చిహ్నం ఇంటి ముందు ఈశాన్య దిశలో తులసి మొక్కను పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఇంటి ప్రధాన ద్వారం ముందు ఉత్తర దిశలో మనీ ప్లాంట్ ఉంచడం వల్ల మీ సంపద పెరుగుతుంది ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుందని చెబుతారు మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్న గుమ్మడికాయ లాక్కుంటుందని దానికి ఆ శక్తి ఉందని చెబుతారు ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోకపోతే నేరుగా నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేస్తుందని నరదిష్టి ప్రభావం నేరుగా కుటుంబానికి తగిలి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుందని చెబుతున్నారు వాస్తు శాస్త్రం ప్రకారము కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు ఇంటి ముందు కలబంద మొక్కను నాటడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది దీంతో ఇంట్లో ఆనందం శాంతి శ్రేయస్సు కలుగుతాయి ప్రధాన ద్వారం పైన పంచముఖ హనుమాన్ చిత్రాన్ని ఉంచవచ్చు పంచముఖ హనుమాన్ చిత్రము మంచిదని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు చాలామంది ప్రవేశ ద్వారం వద్ద గడప ముందర చెప్పులు ఉంచడం చేస్తారు ప్రవేశ ద్వారానికి ఎదురుగా చెప్పులు ఉంచడం వాస్తుపరంగా దోషాన్ని కలిగిస్తుంది ప్రధాన ద్వారం వద్ద బూట్లు చెప్పులు చిందర వందరగా పడి ఉండడం వల్ల ఇంట్లో ఎల్లప్పుడూ తగాదాలు గొడవలు జరుగుతాయి కాబట్టి షూరాక్ను ఒక పక్కగా ఉంచుకోవాలి హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యత ఉంది సంపదకు చిహ్నమైన దేవత లక్ష్మీదేవిని ఇంట్లోకి స్వాగతిస్తుందని నమ్ముతారు ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్ట శక్తులు రాకోకుండా నిరోధిస్తాయి ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్లకుండా ఉంటుంది చాలామంది ముగ్గు మీద పసుపు కుంకుమ వేస్తారు వాస్తవానికి అలా చేయకూడదు ఎందుకు అంటే పసుపు కుంకుమను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి ముగ్గు మీద వేసేటటువంటి పసుపు కుంకుమలు మనం తొక్కే అవకాశం ఉంటుంది కాబట్టి వాస్తుశాస్త్ర ప్రకారము ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఒక జత ఏనుగుల విగ్రహాలు తొండం ఎత్తినట్లుగా ఉంచితే కుటుంబానికి ఆనందం అదృష్టం తెస్తుంది వాస్తు శాస్త్రంలో పటికకు చాలా పవిత్రమైనది కాబట్టి అది సానుకూల శక్తిని పెంచుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు ఒక శుభ్రమైన ఎర్రటి గుడ్డలో పటికను కట్టే ఇంటి గుమ్మానికి వేలాడదీయడం వల్ల వాస్తు దోషాలు నరదృష్టి తొలగిపోతాయని వాస్తు శాస్త్రం చెబుతోంది మెయిన్ డోర్ నుండి మాత్రమే పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం ముందు ఏదైనా అడ్డంకి ఉంటే వాస్తు ప్రకారం అది సమస్యను సృష్టించవచ్చని నమ్ముతారు ఇంటి ద్వారానికి ఎదురుగా చెట్టు ఉంటే అది అశుభ సంకేతం ఇంటి అలంకరణ కోసం చాలామంది ఇంటి ప్రధాన ద్వారం మీద తీగ మొక్కలు పెంచుతారు కానీ ఇది వాస్తుపరంగా దోషం ఇంటి ఆవరణంలో మొక్కలు చెట్లు ఉండాలి ద్వారానికి ఎదురుగా కాకోకుండా ఇరువైపుల మొక్కలు ఉంటే అది సానుకూల శక్తిని ప్రసరింపజేస్తుంది ఇంటి ప్రధాన ద్వారంపై కిటికీని నిర్మించడం ద్వారా ఇంట్లోకి మంచి వాతావరణం ఉంటుంది ఆనందం శాంతి చేకూరుతుంది ఇంటి ప్రధాన ద్వారం ముందు విద్యుత్ తీగలు లేదా స్తంభాలు ఉండకూడదు ఇది చెడు ప్రభావాన్ని కలిగిస్తుంది ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఎప్పుడూ చెత్త వేయకూడదు దీంతో ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది అంతేకాదు ఐశ్వర్య దేవత అయిన లక్ష్మీదేవికి కోపం వస్తుంది దీంతో ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుందని చెబుతున్నారు సూర్యాస్తమయం అవ్వగానే ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర క్రమం తప్పకుండా దీపాలను వెలిగించడం చాలా శుభప్రదం వాస్తుదోషాలు ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే చెక్కతో తయారు చేసిన ప్రవేశ ద్వారాన్ని మాత్రమే అమర్చుకోవాలి లోహపు ద్వారాలు పెట్టుకోవడం అంత మంచిది కాదు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దయచేసి వీడియోని లైక్ చేయండి అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు